అధికారంలోకి వచ్చి వారం తిరగకముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తాడేపల్లిలో కట్టుకుంటున్నటువంటి ప్రధాన కార్యాలయాన్ని తెల్ల తెల్లవారకు ముందే తెల్లవారుజామునే పోయి వెళ్ళి కూల్చి పడేశారు. ఆ తర్వాత శ్రీకాకుళం, విజయనగరంలో ఆ చివరి నుంచి కడప, అనంతపురంలో ఈ చివరి వరకు అన్ని కార్యాలయాలను కూల్చివేయాలని చెప్పి నోటీసులు ఇచ్చి జేసీబీలు తీసుకెళ్లారు. So Y S R Congress party lunch motion పిటిషన్లు వేశారు. ఈరోజు కూల్చేసేయకపోతే ఈరోజు, రేపు కూల్చేసేయకపోతే రేపు, అట్లా హైకోర్టు ఏమైనా కనుక ఒకరోజు స్టే ఇస్తే స్టే ఇచ్చిన వాటికి కాకుండా వేరే వాటికి కూల్చేసే జేసీబీలు తీసుకెళ్లారు వీళ్ళు. దాని మీద మళ్ళీ పాపం వైసీపీ పిటిషన్ వేసుకుంటూ పోయింది. వెరసి మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఈ కార్యాలయాల కూల్చివేతలకు సంబంధించి హైకోర్టు మొన్న ఇంతకుముందు వాదనలు విని రిజర్వ్లో వచ్చే తీర్పు తాజాగా కీలకమైనటువంటి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. ఏమని? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాల కూల్చివేతల విషయంలో పూర్తిగా చట్ట నిబంధనలు పాటించాలి అని, ప్రతి స్టేజీలోనూ వాళ్ళు వాదన వినిపించడం కోసం ప్రతి స్టేజిలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాదన వినిపించడం కోసం అవకాశం ఇవ్వాలి అని, అవి ప్రజలకు ఎక్కడైనా కనుక ఇబ్బంది కలిగే విధంగా ఉంటే మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు ఎక్కడైనా ప్రజలకు ఇబ్బంది కలిగే విధంగా ఉంటే మాత్రమే కూల్చివేతల గురించి ఆలోచన చేయాలి అని హైకోర్టు ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వులు. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కట్టుకోబోయే కార్యాలయాలకు సంబంధించి అనుమతి పత్రాలను రెండు నెలల్లోగా సంబంధిత అధికారులకు ఇవ్వాలి అని చెప్పి హైకోర్టు అనేది ఆదేశాలు జారీ చేసింది. వీళ్ళు జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులు. మరి ప్రస్తుతానికైతే హైకోర్టు ఇచ్చిన తీర్పు ఇది. ఈ తీర్పులో ఏమైనా లొసుగులు ఎత్తుక్కొని మళ్ళీ అధికార పార్టీ వైసీపీ కార్యాలయాల కూల్చివేతకి ఏమన్నా ముందుకెళ్తుందా? ప్రజలకు ఇబ్బందులు లేకపోతే కూల్చివేతల గురించి ఆలోచించకండి అని హైకోర్టు క్లియర్గా చెప్పిన తర్వాత అయినా వీళ్ళు ఇటువంటి చర్యలు ఆపుతారా? రాబోయే రోజుల్లో చూడాలి.